30 నిమిషాలకు బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ టాస్క్ ఫోర్స్ బృందం తమిళసైని కలవనున్నారు. పరీక్షల నిర్వహణలో తెలంగాణ ప్రభుత్వ వైఫల్యాలను ఒక నివేదిక రూపంలో గవర్నర్కు అందించనున్నారు. అంతేకాకుండా లీకేజ్ అంశం IT శాఖదేనని, దీనికి మంత్రి కేటీఆర్ కూడా బాధ్యుడని ఆయన్ను బర్తరఫ్ చేయాల్సిందిగా లేఖలో పొందుపరిచినట్లు సమాచారం. విచారణ బాధ్యతలు సిట్కు కాకుండా ఇతర దర్యాప్తు సంస్థలకు ఇవ్వాల్సిందిగా గవర్నర్ను విజ్ఞప్తి చేయనున్నారు. గవర్నర్తో భేటీ అనంతరం బండి సంజయ్ మహిళా కమిషన్ ఎదుట హాజరు కానున్నారు. బీజేపీ లీగల్ సెల్కు చెందిన మహిళా న్యాయవాదులతో కలిసి ఆయన మహిళా కమిషన్ ముందు హాజరవుతారు. ఇక దీనికి సంబంధించిన తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి, ఈరోజు గవర్నర్ను బీజేపీ నేతలు కలవనున్నారు. అంతేకాదు పేపర్ లీకేజ్ వ్యవహారంలో IT శాఖ మంత్రి కేటీఆర్ హస్తం కూడా ఉందని అంటున్నారు. దీనిపై అప్డేట్స్ ఏంటి?
Thank you Jemima. మరి కాసేపట్లో బీజేపీ బృందం తెలంగాణ గవర్నర్ కూడా కలవనున్నారు. మరి కాసేపట్లో 9:45 నిమిషాలకు కూడా ఇటు తెలంగాణ నేతలకు కూడా గవర్నర్ అపాయింట్మెంట్ ఇప్పటికే ఖరారైంది. అటు బీజేపీ బృందంలో ముఖ్యంగా దాదాపుగా 12 మంది ఉన్నారు. ఈ 12 మందిలో ముఖ్యంగా అటు డీకేఆర్ కానివ్వండి, ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ కానివ్వండి, అలాగే ఇప్పటికే ఎప్పుడైతే గ్రూప్ 1కు సంబంధించి కానివ్వండి, అటు టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ వ్యవహారం ఎప్పుడైతే పేపర్ లీకేజ్ అయిందని చెప్పి బయటికి వచ్చిందో అప్పుడే బీజేపీ కూడా దీనిపై కూడా విద్యార్థుల తరపున కానివ్వండి, నిరుద్యోగుల తరపున కానివ్వండి పోరాడేందుకు సిద్ధమై ఒక టాస్క్ ఫోర్స్ టీం అనేది ఇప్పటికే ఏర్పాటు చేసింది. ఈ బీజేపీకి సంబంధించి ఈ టాస్క్ ఫోర్స్ టీం మాత్రం ఏ విధంగా పేపర్ లీకేజ్ అయింది, ఎవరెవరు వస్తా ఉంది, కేవలం ఇందులో ఉన్నటువంటి ప్రవీణే ఉన్నాడా లేదంటే అందులో ఉన్నట్టు సిబ్బంది ఉన్నాడా, దీని వెనకాల ఇంకెవరున్నారో దానిపై కూడా ఒక టాస్క్ ఫోర్స్ టీం రెడీ చేసి కొన్ని అందులో ఉన్నటువంటి కొన్నింటిని కూడా వీళ్ళు ఇప్పటికే కూడా కొన్ని విషయాలు అయితే గుర్తించారు. దానికోసం కూడా ఒక స్పెషల్గా టాస్క్ ఫోర్స్ టీమే కాకుండా దీంతో సిట్టింగ్ జడ్జి విచారణ కూడా జరిపించాలని చెప్పారు. ఇప్పటికే ఒక్కొక్కరుగా కూడా ఇటు బీజేపీ నేతలు సైతం కూడా ఒక్కొక్కరుగా చేరుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు ఇప్పటికే మాజీ ఎంపీ, ఇప్పుడు ఇందాక చెప్పుకున్న బృందంలో మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్ గారు ఉన్నారు, ఆయన వెళ్తున్నారు. ఒక్క నిమిషం మాట్లాడుతున్నారు. సార్, అసలు ఏం డిమాండ్ చేయబోతున్నారు గవర్నర్తో?
మీకు తెలుసే కదా, నిన్న ధర్నాలు చేశాం. సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి. 2, ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసి దాదాపు సంవత్సరం నుంచి కష్టపడి ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కోల్పోయారో 1,00,000 రూపాయలు ఈచ్ క్యాండిడేట్కు పరిహారం చెల్లించాలి.
ఓకే, ఇది
వెంటనే exam within this month only అన్ని కంప్లీట్ చేసి బై ఏప్రిల్ నియామకాలు జరపాలి.
ఓకే ఓకే ఇది ఖచ్చితంగా కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్న డిమాండ్. అలాగే ఎవరైతే అభ్యర్థులు ఇప్పటి వరకు గ్రూప్ 1కు ప్రిపేర్ అయ్యారో వారందరూ కూడా నష్టపోయారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఊర్లలో నుంచి వచ్చి కూడా ఇక్కడ చదువు కోసం కూడా హాస్టల్లో వెచ్చించి కూడా చదువు కోసం పెద్ద ఎత్తున కూడా డబ్బులు వెచ్చించి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా 1,00,000 రూపాయల నష్టపరిహారంగా కూడా నిరుద్యోగులకు ఎవరైతే అప్లై చేసుకొని ఎగ్జామ్స్ రాశారో వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు కూడా వాళ్ళకు పరిహారం అందించాలి. అలాగే ఇప్పటికే గ్రూప్ 1 ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేశారు కాబట్టి ఆ గ్రూప్ 1తో పాటు మరో 5 ఎగ్జామ్స్ కూడా లీకేజ్ అయ్యాయన్న నేపథ్యంలో కూడా మరో 5 ఎగ్జామ్స్ రద్దు చేశారు కాబట్టి వాటన్నిటిని కూడా వెంటనే ఏప్రిల్ లోపలనే కూడా పరీక్షలు నిర్వహించాలన్న దానిపై కూడా గవర్నర్ను కలుస్తున్నట్టు అటు బీజేపీ నేతలు చెప్తున్నారు. మరోపక్క ఒకవైపు సిట్టింగ్ జడ్జితో విచారణ కోరుతూనే మరోవైపు తెలంగాణ IT శాఖ మంత్రి కేటీఆర్ను కూడా ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇది IT శాఖ కూడా నిర్లక్ష్యం వల్లనే కూడా పేపర్ లీకేజ్ అయింది. ఎటువంటి సెక్యూరిటీ, సైబర్ సెక్యూరిటీస్ లేకుండా ఏ విధంగా పేపర్ ఇదంతా కూడా టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ ఉండి దీంట్లో కూడా ఏ విధంగా కూడా పేపర్ లీకేజ్ ఇస్తుందని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. బీజేపీ నేతలు ఒక్కొక్కరుగా కూడా ఇప్పుడే రాజ్భవన్కు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇందాకనే మనం చూసాం. బూరా నర్సయ్య గౌడ్ వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం మనకు ఇటు అడ్వకేట్ అయినటువంటి మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు కూడా అటు లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. ఇందాక ఉన్నటువంటి ఏదైతే ఉందో అటు రాజ్భవన్ వెళ్తున్నటువంటి నేతల్లో రామచంద్రరావు ఉన్నారు. ఇప్పటికే లీగల్కు సంబంధించి మాత్రం పెద్ద ఎత్తున కూడా నేతలు అయితే చేరుకొని కూడా దీనికి సంబంధించి అడిగే అయితే అవకాశం ఉంది. ఒక్కసారి రామచంద్రరావు కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా పేపర్ లీకేజ్కి సంబంధించి అసలు ఏం చేయబోతున్నారు, గవర్నర్ ఏం డిమాండ్ చేయబోతున్నారు?
ఇప్పుడు మా అధ్యక్షులు వారు వస్తారు, వారి దగ్గర మెమోరాండం ఉన్నది, వారు మళ్ళీ చూడాలి ఏం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మేము రాజకీయమైన వ్యూహం కాకుండా ఇది పిల్లల భవిష్యత్తు. ఈరోజు మా వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు ఉద్యోగాల కోసం రాస్తున్నటువంటి సమయంలో ఇటువంటి సంఘటన జరగడం వారందరికీ మన మనస్తాపం కూడా జరిగింది చాలామంది. అంటే వాళ్ళు చాలామంది పిల్లలు ఎంతో కాలం నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి అటువంటి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పి ముందు కోరుతాము. తర్వాత మా పార్టీ ఇంకా మెమోరాండంలో ఎందుకు మా అధ్యక్షుల దగ్గర ఉంది కాబట్టి ఏం అడుగుతారని చెప్పేసి మాకు వచ్చిన తర్వాత తెలుస్తుంది మాకు.
ఇది ప్రధానంగా పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించి కూడా కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. వారికి న్యాయం చేయాలనే విధంగా కూడా కోరుతామని చెప్పి చెప్తున్నారు. నిన్న ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్స్, నిన్ననే మీరు కొత్తగా ఎన్నికయ్యారు, ఈరోజు గవర్నర్ దగ్గరికి వెళ్తున్నారు. మీరు ఒక చదువుకున్న టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా టీచర్ ఎమ్మెల్సీ కూడా ఎంపికయ్యారు. ఇప్పుడు ప్రధానంగా మీ ముందున్నటువంటి సమస్య, ప్రస్తుతం మీరు ఎటువంటి డిమాండ్స్ కూడా గవర్నర్ ముందు పెట్టబోతున్నారు, మీరు ఎటువంటి చర్యలు తీసుకోమని చెప్పి కూడా డిమాండ్ చేస్తారు, గవర్నర్ గారికి విజ్ఞప్తి చేయనున్నారు?
ఈ ప్రస్తుత ప్రభుత్వము విద్యారంగం పట్ల ఉన్నటువంటి నిర్లక్ష్యాన్ని గవర్నర్ దృష్టికి తీసుకొస్తాం. ప్రతి టీచర్లు కూడా ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకు ఉన్నట్టు ప్రమోషన్స్ లేక కానీ, ట్రాన్స్ఫర్స్ లేక కానీ, 317 జీవోతో కానీ, జీతాలు రెగ్యులర్ రాకపోవడం కావచ్చు, లేకపోతే జీపీఎఫ్ కాంట్రిబ్యూషన్ విత్డ్రా చేసుకోవాలని కూడా నెలల కొద్దీ పెండింగ్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. స్ట్రక్చర్ లేక, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక విద్యారంగాన్ని చాలా నిర్లక్ష్యానికి గురైంది. ఈ విషయం గవర్నర్ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. తర్వాత ఈ రోజు తర్వాత కౌన్సిల్లో కానీ, తర్వాత కానీ, ఎక్కడే కానీ విద్యారంగం ఒక విద్యా ప్రమాణాలను ఏ విధంగా పెంచాలి, తర్వాత ఉపాధ్యాయులకు అధ్యాపకులకు ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా తీర్చాలి, దాని మీద నేను ఫోకస్ పెడతాను. అదే పని మీద ఉంటానని చెప్తాను నేను. Thank you.
Thank you sir. ఇది తమకు సంబంధించి నిన్ననే కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి ఏవిఎన్ రెడ్డి గారు సైతం కూడా ఇక్కడ బీజేపీ వెళ్తున్నటువంటి గవర్నర్ కార్యాలయానికి వెళ్తున్నటువంటి బృందంలో కూడా ఉన్నారు. ఆయన కూడా ఒకటే, తమకు నిన్ననే ఎన్నికైనప్పుడు కాబట్టి ఉపాధ్యాయుల సమస్యలు కానివ్వండి, అటు విద్యార్థుల సమస్యలు కానివ్వండి, ఉన్నటువంటి సమస్యలన్నీ తనకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటిని పైన కూడా గవర్నర్ దృష్టికి తీసుకెళ్తానని చెప్పి కూడా ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు అంటున్నారు. మరోపక్క బీజేపీ ఇప్పటికే అటు రాజకీయంగా కాకుండా కూడా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మాత్రం ఖచ్చితంగా గవర్నర్కు కొన్ని విజ్ఞప్తులు మాత్రం ఖచ్చితంగా చేస్తాం. కేవలం గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థులకు కాకుండా కూడా రాష్ట్ర టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని గ్రూప్ 2 కానివ్వండి, గ్రూప్ 3 కానివ్వండి, అలాగే గ్రూప్ 4 కానివ్వండి, ఇప్పటివరకు ఉన్నటువంటి నిన్న రద్దు చేసినట్టు డిఏఓ ఎగ్జామ్ కానీ, ఏడబ్ల్యూ ఎగ్జామ్ కానీ, గతంలో రద్దు చేసినటువంటి ఏ ఎగ్జామ్ కానీ, ఈ పరీక్షలన్నీ పేపర్లు ఏ విధంగా లీక్ అయ్యాయి, నిజంగానే ఒకవేళ లీక్ అయితే ఇదంతా కూడా చైర్మన్కు తెలియదా, వీటన్నిటికీ బాధ్యత వహించవలసిన సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సెక్రటరీకి తెలియదా, అసలు కాన్ఫిడెన్షియల్ గా ఉండాల్సిన క్వశ్చన్ పేపర్స్ అసలు ఏ విధంగా ఒక అవుట్సోర్స్ ఉద్యోగికి వెళ్ళాయన్న దానిపై కూడా పూర్తిగా గవర్నర్ కు కూడా వీరు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. మరోపక్క ఇప్పటికే దీనిపై కూడా గవర్నర్ సైతం కూడా సెక్రటరీకి ఇప్పటికే 48 గంటల్లో పూర్తి స్థాయి సమగ్రంగా దానికి సంబంధించినటువంటి పేపర్ లీకేజ్ కి సంబంధించి కూడా పూర్తి స్థాయి వివరణ ఇవ్వాలని చెప్పి గవర్నర్ ఇప్పటికే ఆదేశించినటువంటి పరిస్థితి. మరి బీజేపీ నేతలు కలిసిన అనంతరం కూడా ఏ విధంగా దీనిపై కూడా గవర్నర్ రియాక్ట్ అవుతుందో చూడాలి. మరోపక్క దీనికి సంబంధించి మాత్రం బీజేపీ నేతలు గవర్నర్ను కలిశాక ఎటువంటి గవర్నర్ను ఏ విధమైనటువంటి విజ్ఞప్తులు చేశామన్న దానిపై బయటకు వచ్చే మాట్లాడే అవకాశం ఉంది. మరోపక్క ఇప్పటికటు రాజకీయంగా కూడా అటు టీఆర్ఎస్ ను కూడా ఇరుకున పెట్టేందుకు ఇప్పటికే బీజేపీ నిన్న నిరసన దీక్ష చేపట్టి పెద్ద ఎత్తున కూడా ఒక పక్క బీజేపీ కలెక్టరేట్లో ముట్టడి చేపడితే మరో పక్క నేరుగా రాష్ట్ర అధ్యక్షుడు సైతం నిరసన దీక్షకు దిగి నిన్న ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి కూడా గందరగోళమైనటువంటి పరిస్థితి. ఈ రోజు జిల్లాల వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా కేంద్రాల్లో కూడా దీనికి నిరసిస్తూ కూడా ఆందోళన చేపట్టాలని నిర్ణయించింది. మరి గవర్నర్ను కలిసిన అనంతరం మీడియా ముఖంగా వచ్చి ఏం మాట్లాడతారు, ఎటువంటి ఫిర్యాదులు చేస్తారని తెలిసే అవకాశం ఉంది. Jemima.
Thank you, thanks for the update Sridhar. ఇక టీఎస్పీఎస్సీ.